గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడిచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వార్త కనుక చూస్తున్నట్లయితే, పథకం ప్రకారమే గ్రూప్ 1 పరీక్షల్లో అక్రమాలు, హైకోర్టు పిటిషనర్ వాదన నేడు కొనసాగుతున్న విచారణ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో నిర్వహణ పథకం ప్రకారమే అక్రమాలు జరిగాయనేసి పిటిషనర్ తరపున న్యాయవాదులు హైకోర్టుకు నివేదించారు. హాల్ టికెట్ జారీతో మొదలైన అక్రమాలు పరీక్ష కేంద్రాల ఎంపిక మూల్యాంకనం వరకు కొనసాగాయని తెలిపారు. కొందరికి లబ్ధి చేకూరేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవహరించిందనేసి ఆరోపించారు. మొత్తానికైతే తెలంగాణ నిర్వహించినటువంటి గ్రూప్ 1 ఏదైతే పరీక్ష పత్రం ఉందో, ఏదైతే ఎంపిక ఈ యొక్క పరీక్ష యొక్క సెంటర్ల యొక్క ఎంపిక అయినా సరే, అదేవిధంగా హాల్ టికెట్స్ అయినా సరే, ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారమే నిర్వహించారు. గ్రూప్ 1 మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు మంగళవారం మరోసారి విచారణ చేపట్టారు. ఇక్కడ చూడవచ్చు సార్, ప్రధానంగా జూలై 7న మనకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే తీర్పు ఉన్నదో ఆ రిజర్వ్ తీర్పు అనేది ఉన్నదన్నమాట. జూలై 7న గ్రూప్ 1 రద్దు అవుతుందా లేదా అనేది ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితిలో ఉన్నది తెలంగాణ ఈరోజు. మరి ఒకవైపు ఆ నిరుద్యోగ యువకులు గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయనేసి ఒకవైపు చెప్తుంటే, మరొక వైపు టీజీపీఎస్సీ ఎటువంటి అవకతవకలు లేకుండా మనము పారదర్శకంగా నిర్వహించాము అనేసి టీజీపీఎస్సీ అంటుంది. ఈరోజు పెద్ద ఎత్తున తెలుగు మీడియం అభ్యర్థులకు 8,000 మంది రాస్తే 80 మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారనేసి ఈరోజు అభ్యర్థులు చెప్తుంటే, టీజీపీఎస్సీ మాత్రం మేము మూల్యాంకనము ప్రొఫెసర్లతో దిద్దాము అంటున్నారు. అభ్యర్థులు తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరగమే కాక తెలంగాణ ఉద్యమంలో ఏ ప్రొఫెసర్లతో ఎవరు దిద్దించారు, ఈ మరి తెలంగాణ ఉద్యమంకు బయట ఉన్నటువంటి వేరే వేరే ప్రొఫెసర్లకు ఉద్యమం గురించి ఏం తెలుస్తుందనేసి ఈరోజు గట్టిగా ప్రశ్నించడం జరిగిందండి. మరి మొత్తానికైతే అటు సెలెక్ట్ అయిన అభ్యర్థి కూడా ఇంప్లీట్ పిటిషన్ వేయడంతో అసలు గ్రూప్ 1 పరిస్థితి ఏమవుతుందో అనేసి అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు, ఇటు టీజీపీఎస్సీ, ఇటు నాన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ముగ్గురు కూడా అసలు ఎటువైపు వస్తుంది తీర్పు అన్న దానిపై ఈరోజు సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది సార్. హైకోర్టులో ముగిసినటువంటి వాదనలు గ్రూప్ 1 నియామకాలపై దాఖలైనటువంటి పిటిషన్పై హైకోర్టు 5 రోజుల విచారణ జరిపింది. ఈ క్రమంలో శుక్రవారం వాదనలు ముగిశాయి. పిటిషన్లు దాఖలు చేసిన అభ్యర్థులు మొత్తం పరీక్షని రద్దు చేయాలని కోరడం సరైంది కాదని టీజీపీఎస్సీ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అభ్యర్థుల యొక్క పిటిషన్లను వర్త్లెస్గా ఉన్నాయనేసి వ్యాఖ్యానించడం జరిగింది. గ్రూప్ 1 ఉద్యోగం కోసం చాలామంది ఉద్యోగాలు వదులుకొని పరీక్షకు హాజరయ్యారనేసి వివరించారు. వారిలో చాలామంది మెయిన్స్కి అర్హత సాధించారని వారి నియామకాలు చేపట్టాలనేసి ఈరోజు టీజీపీఎస్సీ చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణలో గ్రూప్ 1 అనేది ఒక రోల్ మోడల్ లాగా మారిపోతుంది. ఎందుకంటే మరి దాదాపుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 సార్లు రద్దయింది. ఈసారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదే కనుక రద్దు అవ్వడం జరిగితే ఇక తెలంగాణలో గ్రూప్ 1 నిర్వహించడం ఇక కష్టమే. మరి ఎందుకు మన రాష్ట్రంలో అత్యున్నతమైన సర్వీస్ గ్రూప్ 1పై ఇంత ఘనంగా ఆరోపణలు వస్తున్నాయి? ఒకవైపు అవకతవకలు అంటున్నారు, ఒకవైపు పారదర్శకం అంటున్నారు. ఇప్పుడు ఎవరి మాటలు నమ్ముతారు ఇప్పుడు చెప్పండి? మీదే ప్రశ్న, మీదే జవాబా? గ్రూప్ 1 ఉద్యోగం కోసం చాలామంది ఉద్యోగాలు వదులుకొని పరీక్ష రాశారనేసి చెప్తున్నారు కదా, మరి వాళ్లకు ఏం చెప్తారు మరి టీజీపీఎస్సీ వాళ్ళు? సో మొత్తానికైతే ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లు జారీ చేయడం ఇదే మొదటిసారి. ఏ పోటీ పరీక్షల్లో ఇలా జారీ చేసిన దాఖలు లేవు. కేవలం పరిపాలనాపరమైన సౌలభ్యం కోసమే 2 హాల్ టికెట్ జారీ చేశామనేసి సమర్థించుకోవడం మినహా ఏ ఇతర కారణాలను పేర్కొనలేదనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 1 పరిస్థితి ఇక చూడాలి సార్, రేపు ఏం జరుగుతుందో 7వ తారీఖున. సో సర్వత్రా ఉత్కంఠ లేగుతుంది. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.